హాయ్ అండి, welcome to our channel Middle Class Melodies. ఈరోజు నేను పూరీ కోసం బంగాళదుంప కర్రీ ఇంట్లో ఎలా చేసుకుంటానో చేసుకొని చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. ఆ తర్వాత సన్నగా తరిగిన 4 బంగాళదుంప ముక్కలను వేసుకున్నాను. ఒకసారి గరిటెతో కలిపిన తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని వేయించుకున్నాను. బంగాళదుంప ముక్కలు త్వరగా అడుగు పట్టేస్తాయండి, అందుకోసమని నేను అడుగు పట్టకుండా కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. బంగాళదుంపలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. వాటర్ పోసి ఒక 5 మినిట్స్ ఉంచాను. మూత తీసి చూసేసరికి ఇలా కుక్ అయిపోయి ఉన్నాయి. ఈ టైంలో 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఒకసారి గరిటెతో కలుపుకొని గ్రేవీకి తగినంత వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే టేస్టీ టేస్టీ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి పూరీలోకి ట్రై చేసుకొని చూడండి. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పూరీలు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ కర్రీ 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye.